హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు బియ్యపు రవ్వతో ఉప్మా చేయడం ఎలా అన్నది చూపిస్తాను మీకు. మంచి టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన పద్ధతిలో చేసుకొని చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఎలా చేయాలి, ఏం వేయాలి అవన్నీ కూడా చూపిస్తాను. హాయ్ అండి, ఈరోజు నేను బియ్యం రవ్వతో ఉప్మా చేయడం ఎలా అన్నది చూపిస్తా. టేస్ట్ బాగుంటుందండి. రెగ్యులర్గా చేసుకునే బొంబాయి రవ్వతో కాకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంది, ఎలా చేయాలో చూపిస్తాను అండి. ఒక కప్పు సగం చేస్తున్నా అండి నేను. కప్పు ఇలా ఉంటుంది చూడండి. ఇది సూపర్ మార్కెట్లలో దొరుకుతుందండి. ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు, కాకపోతే సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. 1.5 కప్పు పోసుకుంటున్నా అండి రవ్వను. కడాయి పెట్టుకొని నెయ్యి వేస్తున్నా అండి. మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, నేనైతే నెయ్యి వేస్తున్నా. ఒక 2 టీ స్పూన్లు వేస్తున్నాను. కొంచెం నిండుగానే వేసుకోవాలండి, టేస్టీగా ఉంటుంది. ఆవాలు, జీలకర్ర, ఒక టేబుల్ స్పూను శనగపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలు, కొంచెం వేగాలి. ఒక పెద్ద ఉల్లిగడ్డ అండి, చిన్నగా ముక్కలు కట్ చేసి వేయాలి. ఒక 7 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేయాలి. ఇవి మంచిగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేస్తే ఉల్లిగడ్డలు కొంచెం తొందరగా బ్రౌన్ కలర్ అవుతాయి.
ఇందులోనే ఒక క్యారెట్ తురుము సన్నగా చేసుకోవాలి. ఒక టమాటా అండి, కాస్త కరివేపాకు సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి అన్నీ మంచిగా కలిపేసుకొని కాస్త వేగే వరకు ఇట్లనే ఉంచేసుకోవాలి. కొంచెం లైట్గా ఉల్లిగడ్డలు బ్రౌన్ అయిపోవాలి. టమాటా ఈ క్యారెట్ కూడా కాస్త ఉడికే వరకు మూత పెట్టేసుకొని ఉంచుకుందాం. చూద్దాము, ఇంకా కొంచెం వేగాలండి. మూత పెట్టేద్దాము. ఇందులో ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది బాగుంటుంది టేస్ట్ వేసుకుంటే. ఇది కొంచెం వేగనిచ్చి అప్పుడు వాటర్ పోసేసుకుందాం. చూద్దాం, మంచిగా వేగిపోయినాయండి. ఇప్పుడు నీళ్ళు పోసుకుందాం అందులో. 1, 2, 3. 1.5 కప్పు రవ్వకి నేను 4 కప్స్ వాటర్ తీసుకున్నా. అది కొంచెం మంచిగా ఉడకాలి కాబట్టి. ఇందాక మనం తాలింపులో కాస్త ఉప్పు వేసినాం కాబట్టి చూసుకొని రుచికి సరిపడినంత వేసుకోండి సాల్ట్. వాటర్ మంచిగా మరగబెడతామండి. చూద్దాము, వాటర్ మరుగుతున్నాయండి. రవ్వ పోసేసుకొని కలిపేసుకోవాలి. ఇది వేయించాల్సిన అవసరం ఏం లేదు, డైరెక్ట్ చేసేసుకోవచ్చు ఇట్లానే. కొంచెం స్టవ్ మీడియం పెట్టేసుకొని మెల్లిగా ఉడకనివ్వాలి. ఇంక ఇందులో ఇంకేదైనా వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అండి. మూత పెట్టేద్దాం.
ఇది ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. మళ్ళీ ఇంకా కొంచెం ఉడకాలి, ఇది కంప్లీట్గా ఉడకలేదు. అయిపోయిందండి. వేడి వేడి బియ్యం రవ్వతో ఉప్మా రెడీ అయింది. ఇంతే అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. వేడి వేడి బియ్యం రవ్వతో ఉప్మా రెడీ అయిపోయిందండి. చూడండి ఇలా ఉంటుంది, మంచి టేస్టీగా ఉంటుందండి. రెగ్యులర్గా చేసుకునే రవ్వ బొంబాయి రవ్వతో కాకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.